జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు 12 రాశులపై జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈరోజు గురుడు, శుక్రుడు, చంద్రుడు, కుజుడు కలిసి చాతుర్గ్రాహి యోగాన్ని ఏర్పరచనున్నారు. అంతేకాదు, కొన్ని రాసుల వారిపై శ్రీ విష్ణుమూర్తి అనుగ్రహం లభించనుంది. ఇదే సమయంలో మిథునం, కన్యా సహా ఈ 4 రాసులకు కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది తెలుసుకుందాం. ఆయనం ఉత్తరాయణం, సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం, మాసం చైత్ర, వారం గురువారం, తిథి పంచమి, నక్షత్రం జ్యేష్ఠ. మేషరాశి. మేషరాశి ఉత్సాహంగా చాలా పనుల్ని పూర్తి చేసుకుంటారు. ఇతరులకు మీ బాధ్యతలను అప్పగించక సొంతంగా చేసుకోవాలి. ప్రయాణాల్లో, పెట్టుబడుల్లో ముందు జాగ్రత్తలు అవసరం. ఆర్థిక విషయాల్లో సామాన్యతలు కొనసాగుతాయి. నూతన పనుల్ని చేపట్టుటకు ఆలోచనలు అవసరం. భ్రాతృవర్గపు రాకపోకలు పెరుగుతాయి. విద్యార్థులు వ్యాసంగాలకు పట్టుదల చూపుకోవాలి. వృషభ రాశి. వృషభ రాశి వారి గ్రహ సంచార స్థితి అనుకూలం. అవకాశాలు కలిసి వస్తాయి. ఊహించుకున్నవి సకాలంలో పూర్తి చేసుకుంటారు. గృహంలో సందడి వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్య, ఆర్థిక రంగాల్లో నుంచి మార్పులుంటాయి. విద్యార్థులకు, నిరుద్యోగులకు అనుకూల సమయం. వృత్తి వ్యాపారాల్లో నూతన అంశాలపై దృష్టి పెట్టగలరు. మిథున రాశి. మిథున రాశి వారికి కొన్ని మంచి మార్పులు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో సాధారణతలు ఏర్పడతాయి. అధికారులచే చిన్న తరహా గుర్తింపులుంటాయి. ఇతరులకు సహకరించగలుగుతారు. ఉద్యోగ మార్పులు కొందరికి ఉండగలవు. కొన్ని ఒప్పందాల వంటి విషయాల్లో అనుకూల మార్పులు ఏర్పడతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పుష్యమి, ఆశ్లేష గ్రహ సంచారాల్లో జన్మకుల స్థితిచే కొద్ది జాగ్రత్తలకు ప్రాధాన్యతలిచ్చి వ్యవహరించుకోండి. అవకాశాలు కలిసి వస్తాయి. సహకరించు వ్యక్తులు పెరుగుతారు. దూర ప్రయాణాల్ని వాయిదా వేసుకొనుట, ఆధ్యాత్మికతలకు ప్రాధాన్యతనిచ్చి నూతన విషయాల్ని తెలుసుకోగలరు. విద్యార్థులకు మంచి సమయం. సింహరాశి. సింహరాశి వారికి గ్రహ సంచారాలందు మార్పులచే పరీక్షాకాలంగా ఉండగలదు. కర్తవ్యాలకు, బాధ్యతలకు అంకిత భావంతో ఆగాలి.
కుటుంబంలో సమిష్టి యత్నాలుంటాయి. ముఖ్యమైన పనులను వాయిదా వేయకండి. రావలసిన వాటికై చేయు యత్నాల్లో లౌక్యంగా వ్యవహరించుకోవాలి. రుణభారాలను పెంచకండి. కన్యరాశి. కన్యరాశి వారు ప్రారంభించిన పనుల్ని సకాలంలో పూర్తి చేసుకుంటారు. అధికారిక హోదాలు వంటి అదనపు బాధ్యతలను స్వీకరించవలసి రావచ్చు. ఇతరులకు మనఃపూర్వకంగా సహకరించగలుగుతారు. కొన్ని వృధా ఖర్చులు ఉన్నా సంతృప్తి ఉండగలదు. స్థిరాస్తులు, వాహనాలు వంటి విషయాల్లో మక్కువ పెరగగలదు. తులారాశి. తులారాశి వారికి గ్రహ సంచారాలు మిశ్రమ స్థితి. జాప్యములకు దూరంగా ఉంటూ వ్యవహరించుకోవాలి. అనవసర ఆలోచనలు చుట్టుముట్టు సూచనలున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ఇష్టత కల బాధ్యతలు పెంపు ఉండగలదు. ఆదాయపరంగా హెచ్చుతగ్గులు చోటు చేసుకొనుట, అవసరాలను సమర్థించుకోలేకపోవుట ఉంటాయి. విద్యార్థులు సమయపాలనపై ప్రాధాన్యతనిచ్చి సాగాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సామాన్య ప్రయోజనాలను ఏర్పరచగలవు. అన్నిటా తగు జాగ్రత్తలకు ప్రాధాన్యతనిచ్చు కొనసాగుటయే మంచిది. పెద్దలు, కుటుంబ వ్యక్తుల సూచనలు, సలహాలకి ప్రాధాన్యత ఇవ్వండి. ఉద్యోగులు, వృత్తులు నిర్వహించుకుని వారు సంయమనాలతో సాగుట మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమన పంచగ్రహ కూటమి, అష్టమ కుజ స్థితులచే మీరు అన్నిటా శ్రద్ధాశక్తులు చూపుకోవాలి. ఇతరులను సహాయ సహకారాలు కోరకుండుట మంచిది. మీ భాషా శైలిని తప్పుపట్టే వారి సంఖ్య పెరగగలదు. అనారోగ్య భావనలు ఉండకుండా జాగ్రత్తలు పాటించుకోండి. ఒప్పందాలు, అగ్రిమెంట్లు వంటి విషయాల్లో వేచి ఉండు విధానాలను పాటించండి. మకర రాశి. మకర రాశి వారు కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్తలు పాటిస్తూ పనులను చేపట్టుకోండి. ప్రారంభంలో నత్తనడక సాగినా మంచి ముగింపునివ్వగలుగుతాయి. పరిస్థితులను మీకు అనుకూలంగా మార్పు చేసుకోగలుగుతారు. సహోద్యోగుల్లో అభిప్రాయ భేదాలు తలెత్తగలవు. రావలసిన వాటికై పట్టు విడుపులతో సాగాలి. కుంభరాశి. కుంభరాశి వారు ఇంటా బయట ఉత్సాహంగా వ్యవహరించుకుంటారు. అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలి. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు చూస్తారు. గృహంలో శుభకార్య నిర్వహణలు చేసుకుంటారు. ప్రయాణాలు చేయవలసి రావచ్చును. పెద్దల సలహాలు, సూచనలకు ప్రాధాన్యతనిచ్చి వ్యవహరించుకోండి. మీనరాశి. మీనరాశి వారి గ్రహస్థితిగతులు మిశ్రమంగా ఉన్నాయి. ఆలోచనలు నిలకడగా ఉండేట్లు జాగ్రత్త పడండి. తరచుగా ఆటంకాల్ని ఎదుర్కోవలసి రావచ్చును. ఖర్చుల్ని నియంత్రించుకుంటూ ప్రయత్నాలను చేసుకోవాలి. అన్నిటా పట్టుదలతో శ్రమించి సాగాలి. విద్యార్థులు ఏకాగ్రత తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపార వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి.
పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.